హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కూరగాయలు కోస్తా అనుకుంటున్నారా? హనుమాన్ జయంతి కదండి రేపు, అన్నం అన్నదానం రేపు, అందుకే కూరగాయలు కోస్తున్నాము. నైట్ ఎనిమిదింటికి అండి కోస్తున్నాం. ఇది తొమ్మిది కూడా టైం ఇది. మీకు కోసే వరకు పదకొండు అయిపోయింది. ఈ నైట్ అండి ఇది. చూడండి ఎంతమంది వస్తున్నారు. అందరూ మా పేటలో వాళ్ళు అందరూ, పేటలో చుట్టుపక్కల అందరూ వస్తున్నారు, అటుపక్క వాళ్ళు వస్తున్నారు. రెడ్ చొక్కా అయినా వంట మేస్త్రి మాకు చెప్తున్నాడు ఎలా కొయ్యాలి కూరగాయలు. ఆయన చూడండి ఎలా కోస్తున్నారు. ఇది పొద్దున్నండి, పొద్దున్న నాలుగు గంటలకు వచ్చాము. ఆరింటికి వీడియో తీశాను నేను. చుట్టుపక్కల చుట్టుపక్క అంతా పొలాలండి ఇవి. అటుపక్క మగవాళ్ళు పులిహోర కలిపేస్తున్నారు. మొత్తం మా వాళ్ళే అందరూ. కోసేస్తున్నాం కూరగాయలు ఫాస్ట్గాను కలిపేస్తున్నారు. నాలుగు నాలుగు చేతులు కలిపితే కానీ తొందరగా అయిద్ది పని, తొందరగా అయిద్ది, తొందరగా వంట ముగిస్తుంది. కలిపేస్తున్నాము. పొయ్యిలు పక్కన బోలు పొయ్యిలు పెట్టారండి, అటుపక్క కూడా పెట్టారు, వండేస్తున్నారు. మా పిల్ల కూర్చుంది చూడండి. మధ్యాహ్నం అండి ఇది. మధ్యాహ్నం భోజనానికి ఎంతమంది వచ్చారో అసలు ఖాళీ లేదండి, వస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు కొద్దిగా ఖాళీగా అనిపించింది, ఇందాక అసలు ఖాళీ లేదని బాగా రద్దీగా ఉంది ఇందాక.
అమ్మ కొబ్బరి వాళ్ళు కొబ్బరి నూనె తీసుకోండి. వడ్డలు
వీడియో నిన్న పెడదాం అనుకుని ఈరోజు పెడుతున్నానండి.
అమ్మ వడ్డలు వడ్డలు చేసే వాళ్ళు వడ్డనే పోయండి.
ఫుల్ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో.
వడ్డలు ఆపకండి అక్కడ ప్రశాంతంగా ముందు అక్కడ కూర్చోబెట్టి భోజనం చేయండి. ప్రశాంతంగా కూర్చొని భోజనం.
పిల్లలు పెద్దలు అందరు కూడా వండిస్తున్నారు. వెళ్ళిపోయి నేను భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇది గుళ్ళోంచి వెళ్తున్నానండి. ఇదో ఇక్కడ బ్యాక్లో ఒకరు ఉండేవారు, గుళ్ళోకి వెళ్తున్నాను. ఇక్కడ ఇది పెళ్ళి కూడా చేస్తారండి ఇక్కడ. నా పెళ్ళి కూడా ఇక్కడ జరిగింది గుళ్ళోనే. ఈ విగ్రహం అండి ఇది. ఈయన గుడి కట్టించిన ఆయనండి ఇది. ఆయన పేరు ఇదిగోండి, చదవండి. గుడి అండి. మధ్యాహ్నం కదండి తలుపులు వేసారు. బయటికి వెళ్తున్నాను. హనుమాన్ జయంతి తెర కట్టారు బయట. ఇది బయట క్లీన్ చేసేస్తున్నారు కూడా ఈ రోడ్డు ఇది. గుడి ఎంతండి, గుడి ఎలా ఉంటుంది అంత. అటు వెనకాల పెడుతున్నాను భోజనాలు సేలోని. మా కాలువ అండి ఇది. కాలువ ఫుల్గా వస్తే భలేగా ఉంటుందండి ఇది. అంతే.